ఈరోజు వీడియోలో చాలా చాలా యమ్మీగా ఉండే ఒక హెల్దీ స్పాంజ్ కేక్ రెసిపీని షేర్ చేస్తున్నాను. దీన్ని న్యూ ఇయర్కి కానీ లేదా ఏ ఒకేషన్కైనా చేసుకోవచ్చు అండ్ ఇంట్లో ఉండే బేసిక్ ఐటమ్స్ని యూజ్ చేసి చేసుకోవచ్చు. ముందుగా సూజీని అంటే బొంబాయి రవ్వని తీసుకొని కాస్త మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకో మిక్సింగ్ బౌల్లో బెల్లంని పొడి చేసి వేసుకోవాలి. వంట నూనె, కాచి చల్లార్చిన పాలని కొద్దిగా వేసి వీటిని బాగా బీట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన సూజీ 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ ని వేస్తున్నాను. ఎసెన్స్ కి బదులుగా ఏలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. వీటిని మిక్స్ చేసుకొని అరగంట మూతను పెట్టి వదిలేయండి. తర్వాత చూస్తే కన్సిస్టెన్సీ కాస్త చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాకెట్ ఈనో, కొద్దిగా పాలను వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మిక్స్ చేసుకొని కేక్ బేక్ చేసుకునే గిన్నెకి కొద్దిగా ఆయిల్ అలానే పొడి పిండిని చల్లి నీట్గా స్ప్రెడ్ చేసి ఈ బ్యాటర్ ని అందులో వేసి కొన్ని టూటీ ఫ్రూటీని వేస్తున్నాను. ఇవి ఆప్షనల్. 15 నిమిషాలు ముందుగానే ప్రీ హీట్ చేసిన బౌల్లోకి ఈ బ్యాటర్ ని పెట్టి 30 to 40 minutes medium flame లో బేక్ చేసుకోండి.